ఈరోజు కుప్పం చరిత్రలోనే నిలిచిపోయే గొప్ప దినం. మామూలుగా జీవితానికి ఒకసారి, తరానికి ఒకసారి అంటారు. తరానికి కాదు, జీవితానికి కాదు, కుప్పం చరిత్రలోనే. కుప్పం ఎప్పుడు పుట్టిందో మనకు తెలీదు, ఇంకెంతకాలం ఉంటుందో మనకు తెలియదు. కానీ ఈ కుప్పం చరిత్రలోనే నిలిచిపోయే సువర్ణ అధ్యాయం ఈరోజు. ఎందుకంటే ఎక్కడో krishnamma 730 కిలోమీటర్ల అవతల నుండి 1200 మీటర్లు లిఫ్ట్ అయ్యి ఈరోజు కుప్పంకి, నిన్న kuppam constituency చేరుకుంది. ముందుగా రామకుప్పం, తర్వాత శాంతిపురం, గుడిపల్లి నుండి కుప్పం మండలానికి చేరుకుని ఈరోజు handreeniva point, end point Paramasamudram చెరువుకి ఈరోజు చేరుకుంటా ఉంటుంది. ఈరోజు మీరు చూస్తే 3 రోజులుగా కుప్పం కాన్స్టిట్యున్సీలో కోలాహలం జరుగుతుంది. పండగంటే పండగ, ఎవరిని ఎవరు పిలవట్లేదు, ఎవరిని ఇంటి దగ్గరికి పోయి పిలవట్లేదు. కానీ వాళ్ళు వాళ్ళు ఊర్లు ఊర్లే వచ్చి ఆ కాలువల దగ్గర నుంచొని ఆ కృష్ణమ్మకి కన్నీళ్లు కార్చుకుంటూ, ఆనంద బాష్పాలు కార్చుకుంటూ అందరూ స్వాగతం పలుకుతున్నారు. దీని అంతటికీ ఈరోజు మా కన్నుల్లో, మా మనసుల్లో ఇంత సంతోషానికి కారణమైనటువంటి మా దేవుడు, కుప్పం ఉన్నంత కాలం చిరస్థాయిగా నిలిచిపోయే పేరు నారా chandrababu నాయుడు గారు ఇంత ఘనకార్యాన్ని చేశారు. ఈ రోజు మాకు ఇంత సంతోషంగా ఉందంటే కారణం chandrababu నాయుడు గారు. ఆ krishnamma బిరబిర బిరాని కుప్పంకి వస్తా ఉంది. ఇక్కడ నుండి చూసుకుంటే ఇప్పుడు ఇంకొక హాఫ్ కిలోమీటర్ లో ఉంది, మేబీ ఇంకో 1 అవర్ లో ఇక్కడికి రీచ్ అవుతుంది. మన ముఖ్యమంత్రి గారు కూడా నారా chandrababu నాయుడు గారు 30వ తేదీ ఇక్కడికి వచ్చి జలహారతి ఇక్కడ రెడీ అవుతుంది. ఇక్కడే జలహారతి ఇచ్చి కృష్ణమ్మని మన పరమసముద్రం చెరువుకి సాగనంపుతారు. ముందుగా పరమసముద్రం చెరువు నిండిన తర్వాత మళ్ళీ కుప్పంలో ఉన్నటువంటి 110 చెరువులను కూడా నింపి ఆయన మాట నిలబెట్టుకుంటారు. జన్మాంతం, జన్మాంతం కాదు, జన్మ జన్మలు మా పిల్లలకు అంతా కూడా ఆయనకి మేము రుణపడి ఉంటాం. ఆయన రుణంని ఎప్పటికీ మేము తీర్చుకోలేము. ఈ కుప్పం ప్రజలు ఎప్పుడు కూడా మేము తీర్చుకోలేము ఆయన రుణాన్ని. ఈ సందర్భంగా ఆయనకి మేము పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాం. అందరికీ, కుప్పం ప్రజలకు అందరికీ మేము కోరుకునేది ఒకటే, అందరూ ఒక్కసారి నిద్రపోయేటప్పుడు మీ గుండెల మీద చేసుకొని ఆలోచించండి, అసలు ఆ chandrababu నాయుడు అనే వ్యక్తి లేకపోతే ఇది మనకు సాధ్యమా? ఈ కార్యక్రమం మనకు సాధ్యమా? ఆ krishnamma ఇంత దూరం వస్తుందా? ఆ ఈశ్వరేచ్ఛ chandrababu నాయుడు గారు కుప్పంకి రావడం, ఈ రోజు మనకి నీళ్ళు ఇక్కడికి రావడం నిజంగానే ఎంతో శుభసూచకం. కాబట్టి ముందుగా మేమందరం కూడా కుప్పం ప్రజల తరపున ఆయనకి పాదాభివందనాలు తెలియజేసుకుంటూ జన్మాంతాలు రుణపడి ఉంటామని తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా 30వ తేదీ మన ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారి ఇక్కడికి వచ్చి ఇక్కడ జలహారతిచ్చి ఇంకా మన పరమసముద్రం చెరువుకి ఆ కృష్ణమ్మని అంకితం చేస్తున్నారు. కాబట్టి ప్రజలు కూడా తండోపతండాలుగా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని వీక్షించి ఆయనకు మనం కృతజ్ఞతలు తెలియజేయాలనుకుంటూ కోరుకుంటున్నాం. జై తెలుగుదేశం, జై chandrababu.